నీటిని తీసుకునే సామర్థ్యాన్ని ఆంధ్రప్రదేశ్ ఏర్పరచుకుంది. ఎప్పుడు ఏర్పరచుకుంది? ఇక్కడ టీఆర్ఎస్ అధికారంలో ఉండగా. దీని ఈ పథకాన్ని ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల పదిహేడున రెండు వేల పదిహేడున ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ పథకాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు, just go back, two thousand seventeen సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్హాన్స్ కెపాసిటీని ప్రారంభించుకున్నారు. నెక్స్ట్, అదేవిధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ గురించి మాట్లాడదాం. రెండు వేల పద్నాలుగు కంటే ముందు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కెపాసిటీ నలభై నాలుగు వేల క్యూసెక్లు ఉండేది. తెలంగాణ ఏర్పడి టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత Pothireddypadu head regulator capacity G O two zero three ప్రకారం ఒకటి ఇంకా కెపాసిటీ పెంచుకుంటూ లైనింగ్తో సహా గతంలో నలభై నాలుగు వేల క్యూసెక్లు ఉన్నదాన్ని తొంభై రెండు వేల క్యూసెక్లకి ఆంధ్రప్రదేశ్ పెంచుకున్నది. దయచేసి మీరు గమనించాలి, ఇది టిఆర్ఎస్ అధికారంలో వచ్చిన తర్వాత కృష్ణా నదీ జలాలు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్లో నలభై నాలుగు వేల క్యూసెక్ల నుంచి తొంభై రెండు వేల క్యూసెక్లకు పెంచుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మే రెండు వేల పంతొమ్మిదిన జనవరి ట్వంటీ ట్వంటీ జూన్ ట్వంటీ ట్వంటీలో ప్రగతి భవన్లో తెలంగాణ ముఖ్యమంత్రిని పలుమార్లు కలిశారు. గోదావరి మరియు కృష్ణా జలాన్ని వినియోగించుకోవడంపై చర్చించారు. ఈ చర్చల పర్యవసనమే శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి కృష్ణా నదీ జలాలు రెండింతలు మూడింతలు ఆంధ్రప్రదేశ్కి అక్రమంగా తరలించడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయబడింది. అదేవిధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పూర్తిగా పనిచేసిన తర్వాత శ్రీశైలం వద్ద జలాశయం దిగువన, అంటే శ్రీశైలం లోయెస్ట్ పాయింట్ నుంచి తీసుకోబోతున్నారు. అంటే ఏడు వందల తొంభై ఏడు అడుగుల లెవెల్లో తీసుకుపోతున్నారు. మరి మాన్సూన్స్ ఫస్ట్ ఫ్లోస్, మాన్సూన్స్ మొదలు కాగానే ఆంధ్రప్రదేశ్కి ఈ నీళ్లు పోతాయి ఈ సెవెన్ నైన్టీ సెవెన్ లెవెల్ నుంచి. ఇది శ్రీశైలం శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ అవసరాలపై వినాశ వినాశకరమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ రాయలసీమ లిఫ్ట్ పూర్తి స్థాయిలో ఫంక్షనింగ్ వచ్చిన తర్వాత శ్రీశైలంలో మనం ఏదైతే ప్రాజెక్టుల మీద ఆధారపడ్డామో నాగార్జున సాగర్ ఆయకట్టు పూర్తిగా ఎడారిగా మారిపోయే ప్రమాదం ఉంది. ఇది ఈ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా టిఆర్ఎస్ గవర్నమెంట్లో ఏర్పాటు చేసుకునే విషయంలో మరి మనం అందరం కూడా అర్థం చేసుకొని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నెక్స్ట్, అదేవిధంగా తెలంగాణకి జరిగిన నష్టాల్లో ఒక కుట్రపూరితంగా ఆంధ్రప్రదేశ్కి మేలు జరిగే విధంగా ఒక విషయం జరిగింది. డేట్స్తో సహా మీరందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నారు. అప్పుడు.